దేవాలయ ప్రాకారే ప్రాకారాభ్యంతరే పరిసరే అభక్ష్యాభక్షణాది సర్వవిధ అపవిత్ర నివృత్తి పూర్వకాం దేవాలయ సమస్త పదార్థ శుద్ధ్యర్థం స్థల శుద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం యథాశక్తి స్వస్తి పుణ్యాహ వాజరాజ్యం కర్మణి మహాగణాధిపతి మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం చ కరిష్యే. కలశస్తం విష్ణుప్రత్యే తస్మాస్తః మూలే దత్తస్య బ్రహ్మామయే మాతృమాస్తః క్షౌరసాగరాస్త్రవే ఓం కలశోదకేన పూజాం ద్రవ్యామి దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య. తదంగ మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం.
ఈరోజు
ఈరోజు గుడిలో దేని గురించి పూజ చేసారు ఇవాళ?
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి మహాక్షేత్రం దినదినాభివృద్ధి జరుగుతున్నటువంటిది. భక్తుల కోరికలు నెరవేరుతూ వాళ్ళు తరిస్తున్నటువంటి సమయం లోపల నిన్నటి రోజున జరిగినటువంటి యొక్క పేదలకు అన్నదానం, అంటే ఇక్కడ ఉన్నటువంటి భిక్షాటన చేసేటువంటి వాళ్ళకి అన్నదానం చేస్తున్నామని చెప్పి అన్ని రకాలైనటువంటి పదార్థాలతోని అన్నదానం చేసినామని చెప్పి చెప్పారు. దాని ద్వారా కొంతమంది భక్తులకు ఆ యొక్క ప్రసాదం అని చెప్పి తీసుకోవడం వలన అది మాంసాహారంగా గుర్తించడం జరిగి వాళ్ళు మా అర్చకులను సంప్రదించడంతో మేము ఈరోజు దాని నిమిత్తమై ఆలయాన్ని అంతా కూడా శుద్ధి చేసి సంప్రోక్షణ చేశాము. దీని వలన భక్తుల మనోభావాలు కూడా దెబ్బతినకుండా మా అధికారులందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ జరిగేటువంటి విధానం ఏమిటంటే, ఇక్కడ యాచన చేసేటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ రోజు మధ్యాహ్నము వాళ్ళ బర్త్డే అని, లేకుంటే వాళ్ళ ఇంకా ఇతరత్ర నామకరణ మహోత్సవాలు, వాళ్ళ పెద్దల రోజుల సమయాన్ని పురస్కరించుకొని కొంతమంది ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. కనుక అవన్నీ ఈ ఆలయానికి సంబంధించినవి కావు అవి. కనుక వాళ్ళు ఎక్కడైతే భక్తులు ఉంటారో బయట ప్రదేశాలలో ఆ అన్నదానాన్ని జరుపుకోవాలి పద్ధతి ప్రకారం అయితే. ఇక్కడికి కూడా రాజరాజేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ క్షణికం లోపల గ్రహించి మేము వెంటనే ఆలయాన్ని శుద్ధి చేసి మేము ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా మేము కాపాడుకోవడం జరిగింది.